Bigg Boss Telugu season 9 నుండి తాజాగా రేపటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో అయితే విడుదలైంది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం కెప్టెన్సీ టాస్క్ చాలా ఆసక్తిగా జరిగిన సంగతి తెలిసిందే. బయట నుండి ఎక్స్ కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పోటీ పడి హౌస్మేట్స్ని గెలిపించి కంటెండర్స్ని చేసి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్లారు. బిగ్ బాస్ మాట్లాడుతూ హౌస్మేట్స్ బుద్ధిబలంతో, ధైర్యంతో, కండబలంతో మాజీ యోధులను సైతం మీ ఆటతో మీ ముందు మోకరిల్లేలా చేసుకున్నారు అంటూ ఆరుగురిపై ప్రశంసలు కురిపించడం జరిగింది. ఆ ఆరుగురే ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్ అయినటువంటి కళ్యాణ్, డెమోన్ పవన్, ఇమాన్యుయల్, దివ్య, సంజన, రీతు. ఇక ఈ వారం బిగ్ బాస్ ఇచ్చిన కెప్టెన్సీ టాస్క్ కత్తిగుచ్చు కెప్టెన్ని తొలగించు. ఈ టాస్క్లో భాగంగా మొదటగా ఆరుగురు కూడా తమ మెడలో ఒక బోర్డు వేసుకొని ఒక వరుస క్రమంలో నిల్చొని ఉన్నారు. అలాగే గార్డెన్ ఏరియాలో ఒకవైపు కత్తిని, మరోవైపు ఒక ఎల్లో బార్డర్ని కూడా గీసి ఉంచడం జరిగింది. ఎల్లో బార్డర్కి అటువైపుగా భరణి, సుమన్ శెట్టి, తనుజ నిల్చొని ఉన్నారు. మొదటి బజర్ మోగగానే వీరి ముగ్గురిలో ఎవరైతే వెళ్ళి ముందుగా ఆ కత్తిని పట్టుకుంటారో వారు కంటెండర్షిప్లో ఉన్నటువంటి ఆరుగురిలో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసుకొని వారికి ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఆ కత్తిని తీసుకొని కంటెండర్షిప్లో మిగిలినటువంటి వారిలో నుంచి ఒకరి మెడలో ఉన్నటువంటి బోర్డుకు కత్తి గుచ్చితే వారు కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక మొదటి బజర్ మోగగానే సుమన్ శెట్టి ఆ కత్తిని తీసుకొని రీతు చేతిలో పెట్టేశాడు. రీతు వెళ్ళి సంజనాకి కత్తి గుచ్చింది. ఆ తర్వాత రీతు మాట్లాడుతూ మీరు అసలు ఏం గేమ్ ఆడడం లేదు, నామినేషన్ చేయాలంటే ఎవరివైనా కూడా పర్సనల్ రీజన్స్ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడడం కాదు, ఆట గురించి మాట్లాడాలి అంటే. సంజన కూడా కౌంటర్ ఇస్తూ మరి నువ్వేం చేశావు, నువ్వు ఆడింది అదే కదా రీతు, పొద్దున్నే లేస్తావు, అటు వెళ్తావు, డెమోన్ ఇటు వెళ్తాడు, మీరు కొట్లాడుతారు, మళ్ళీ వచ్చి ప్యాచప్ అయిపోతారు, ఇదే కదా నువ్వు ఆడిన గేమ్, నువ్వు ఆడిన గేమ్ నీకు చెప్తే నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు, నీకు చెప్పకుండా ఇంకెవరికి చెప్పాలి అంటూ మరోసారి రీతుని పర్సనల్ అటాక్ చేస్తుంది. మరి రీతు సంజనను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.